అందరికీ నమస్కారం. ఎప్పుడైనా అనిపించిందా, మన జీవితంలో కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా, వాటికి కారణం మనకు తెలియకుండా ఎప్పుడో గతంలో మనం చేసిన పనే కావచ్చు అని? ఏమంటారు? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక నమ్మకం గురించే మాట్లాడుకోబోతున్నాం. దాని వెనుక ఉన్న పురాణాలు, ఇప్పుడు మనం పాటించే ఆచారాలు, వీటన్నిటినీ కూలంకషంగా చూద్దాం. మన అంశం సర్పఛాయ.
చూడండి, ఇదేదో మామూలు ప్రశ్న కాదనమాట. చాలా సంస్కృతులలో ఈ నమ్మకం చాలా లోతుగా పాతుకుపోయింది. కర్మ సిద్ధాంతం, మన కంటికి కనిపించని దోషాలు, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ ఇక్కడ్నుంచే మొదలయ్యాయి. అంటే మనం ఎప్పుడో చేసిన ఒక పని మనకు తెలియకుండానే మన ఈ రోజుని, మన భవిష్యత్తుని ప్రభావితం చేస్తుంది అనే ఆలోచన. మరి అంత శక్తివంతమైన ఆ నమ్మకమేంటో ఇప్పుడు చూసేద్దామా?
సరే, మరి మనమిప్పుడు ఈ సర్పఛాయ అనే కాన్సెప్ట్లోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. అసలు ఈ సర్పదోషమంటే ఏంటి, దీని వెనకున్న కథలు, కారణాలేంటి తెలుసుకుందాం.
మొట్టమొదటగా అసలీ సర్పదోషమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది జ్యోతిష్శాస్త్రం ప్రకారం మన జాతకంలో ఉండే ఒక రకమైన ప్రతికూలత. దీని కారణమేంటని బలంగా నమ్ముతారంటే, మనం పూర్వజన్మలో కాని లేదా ఈ జన్మలో అయినా సరే పాములకు ఏదైనా హాని తలపెడితే ఈ దోషం వస్తుందన్నమాట.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ దోషానికి కారణాలు కేవలం జాతకంలో గ్రహాల స్థానాలకే పరిమితం కాదు, అవి ఒక భాగం మాత్రమే. చూడండి, జాతకంలో రాహుకేతువుల స్థానాలతో పాటు మనం ఈ భూమ్మీద చేసే పనులు కూడా కారణమవుతాయట. అంటే ఇల్లు కట్టేటప్పుడు పాము పుట్టలు పడగొట్టడం, లేదంటే పాముల్ని చంపడాన్ని చూడటం లేదా ప్రోత్సహించడం, అవి జతగా ఉన్నప్పుడు వాటికి ఇబ్బంది కలిగించడం, ఇలాంటివన్నీ కూడా సర్పదోషానికి దారితీస్తాయని నమ్ముతారు.
సరే, దోషం ఉంది, దానికి కారణాలు ఇవి. కాని దీనివల్ల జీవితంలో ఎలాంటి ప్రభావాలుంటాయి? చూడండి, పెళ్లి సరైన టైంకి కాకపోవటం, సంతానం కలగడంలో ఇబ్బందులు రావటం, మానసికంగా శారీరకంగా కూడా ఒక రకమైన అశాంతి, ఇలా జీవితంలో చాలా ముఖ్యమైన విషయాల్లో అడ్డంకులు వస్తాయని బలంగా నమ్ముతారు. మరింత తీవ్రమైన సమస్యకు పరిష్కారముండదా? ఖచ్చితంగా ఉంది.
అయితే ఈ సమస్య నుంచి బయటపడటానికి ఒక పరిష్కారం కూడా సూచించబడింది. అదే ఈ దోష నివారణ కోసం చేసే ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన ఆచారం. అదే సర్పదోష పూజ.
ఇది ఏదో మామూలు పూజలాంటిది కాదు, ఒక పద్ధతి ప్రకారం చేసే పూర్తిస్థాయి ఆచారం అన్నమాట. మొదట సంకల్పంతో, అంటే మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నామో దేవుడికి చెప్పుకోవడంతో మొదలవుతుంది. తర్వాత విఘ్నాలు తొలగిపోవాలని వినాయక పూజ, ఆ తర్వాత పవిత్రమైన శక్తిని ఆహ్వానించడానికి కలశస్థాపన, ఇక రాహు, కేతు, సర్ప గాయత్రీ మంత్రాల జపం, అగ్నిహోత్రంతో చేసే సర్పపూజ హోమం, చివరగా పూర్ణాహుతితో ఈ పూజ పరిసమాప్తమవుతుంది. చూసారా, ప్రతి స్టెప్కి ఒక లోతైన అర్థం ఉంది.
ఈ నమ్మకం కేవలం పురాణ కథల్లోనో పుస్తకాల్లోనో లేదు. ఇది ఇప్పటికీ సజీవంగా ఉంది. ఉదాహరణకి గోకర్ణ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తే అక్కడ వేద పద్ధతుల ప్రకారం ఈ పూజ చేయించడానికి ప్రారంభ ఖర్చే దాదాపు 6,000 రూపాయలుంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ నమ్మకం ప్రజల జీవితంలో ఎంత నిజంగా, ఎంత ప్రాక్టికల్గా ఉందో. ఓకే, ఇంత శక్తివంతమైన పూజ అంటున్నారు. మరి ఈ పూజలో ఎవరిని ఆరాధిస్తారు? ఈ దోషాన్ని పోగొట్టే ఆ దైవం ఎవరు? ఆయనకు చాలా పేర్లున్నాయి, కాని ఆ పేర్ల వెనుకున్న అసలైన శక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చూడండిక్కడ, ఒకే దేవుడికి ఎన్ని పేర్లు, ఎన్ని రూపాలు. స్కంద, కార్తికేయ, సుబ్రహ్మణ్య, సేనాపతి ఇలా ఎన్నో పేర్లు వేరు కావచ్చు, కాని ఆ శక్తి మాత్రం ఒక్కటే. ప్రతి పేరు వెనుక వేదాలు, పురాణాలు, వేదాంత శాస్త్రం నుంచి వచ్చిన ఒక పెద్ద కథ, ఒక లోతైన అర్థం దాగి ఉంది. ఇది ఆ దైవం ఎంత గొప్పవాడో, ఎంతటి శక్తిమంతుడో మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఇప్పుడు ఆయన పేర్లల్లో చాలా ముఖ్యమైనది స్కంధ. ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసా? స్కంద్ అనే సంస్కృత పదానికి అర్థం స్రవించడం లేదా జారడం. సాక్షాత్తు పరమశివుడి దివ్య తేజస్సు ఒక అగ్ని ప్రవాహంలా జారడం వల్ల పుట్టాడు కాబట్టే ఆయనకు స్కందుడు అని పేరు వచ్చింది. ఆలోచించండి, ఆయన పుట్టుకే ఎంత అద్భుతమో!
సరే, అంతా బాగుంది. ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఈ సర్పదోషానికి సుబ్రహ్మణ్యస్వామికి అసలు సంబంధమేంటి? ఎంతోమంది దేవుళ్ళుండగా ప్రత్యేకంగా ఈ దోష నివారణకు ఆయన్నే ఎందుకు కొలుస్తారు? అసలు లాజికేంటి?
ఈ ప్రశ్నకు సమాధానం ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. సుబ్రహ్మణ్యస్వామి వాహనమేంటి? నెమలి. మరి ప్రకృతిలో నెమలికి పాముకున్న సంబంధమేంటి? సహజవైరం. నెమలి పామును చాలా సులభంగా జయిస్తుంది. సరిగ్గా ఇదే, ఈ సింబాలిజమే అసలు విషయం. నెమలి పామును ఎలా జయిస్తుందో అలాగే సర్పజాతిపై సుబ్రహ్మణ్యస్వామికి పూర్తి ఆధిపత్యముందని ఇది సూచిస్తుందన్నమాట. అందుకే ఇక్కడ లాజిక్ చాలా స్పష్టంగా, పవర్ఫుల్గా ఉంది. ఏ దేవుడికైతే సర్పాలపై సహజమైన, ప్రతీకాత్మకమైన ఆధిపత్యముందో ఆ దేవుడే సర్పాల వల్ల వచ్చే దోషాన్ని కూడా తొలగించగలడు. ఇది ఒక బలమైన నమ్మకం. చూశారా, పురాణానికి, నమ్మకానికి, ఆచారానికి మధ్య ఎంత బలమైన బంధముందో.
అంతేకాదు, ఆయన కేవలం సర్పదోషాన్ని పోగొట్టేవాడే కాదు, ఆయన ఒక గొప్ప యోధుడు కూడా. మనలోని అజ్ఞానానికి ప్రతీక అయిన తారకాసురుడిని, అహంకారానికి ప్రతీక అయిన శూరపద్ముడిని, అలాగే మనల్ని ముందుకు వెళ్లనివ్వకుండా ఆపే జడత్వానికి ప్రతీక అయిన క్రౌంచాసురుణ్ణి, ఇలాంటి భయంకరమైన రాక్షసుల్ని సంహరించాడు. అంటే దాని అర్థమేంటి? మన జీవితంలో బయట కనిపించే అడ్డంకులే కాదు, మన లోపల ఉన్న అడ్డంకులను కూడా ఆయన తొలగించగలడని పురాణాలు మనకు చెబుతున్నాయి. ఓకే, ఇప్పటి వరకు మనం పురాణాలు, నమ్మకాలు, ఆచారాలు ఇలా వేరువేరుగా చూశాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ ఒకచోట చేర్చి చూద్దాం. ఈ ప్రాచీన కథలు, లోతైన తాత్విక ఆలోచనలు ఇవన్నీ కలిసి ఇప్పటి ఆధునిక ఆచారాల్ని ఎలా తీర్చిదిద్దాయో పరిశీలిద్దాం.
ఇక్కడ మనం ఒక చాలా లోతైన తాత్విక భావనను అర్థం చేసుకోవాలి. అదే ప్రణవవాచ్య. దీని అర్థమేంటంటే, సుబ్రహ్మణ్యుడు కేవలం సమస్యలు తీర్చే ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన సాక్షాత్తు పరమాత్మ స్వరూపం. సృష్టికి మూలమైన ఓంకారముంది కదా, ఆ ఓంకార నాదానికి అసలు రూపం ఆయనే అని అర్థం. అంటే ఇది ఆయన్ని ఒక దేవుడి స్థాయి నుంచి ఏకంగా విశ్వశక్తి కేంద్రంగా చూపిస్తుంది.
ఇది చూడండి, మొత్తం కథని ఒక్క స్లైడ్లో ఎంత అద్భుతంగా చెప్పొచ్చో. ఫస్ట్ పురాణం, శివుడి దివ్యశక్తి నుంచి ఆయన పుట్టడం, ఆయన పవర్ని చూపిస్తోంది. నెక్స్ట్ భక్తి, స్తోత్రాలు ఆయన్ని పరమాత్మగా, సర్పరక్షకుడుగా కీర్తిస్తాయి. ఫైనల్గా ఆచరణ. ఈ నమ్మకాలే ఈరోజు మనం చూస్తున్న సర్పదోష పూజలాంటి ఆచారాలకు కారణమయ్యాయి. పురాణం నుంచి మొదలై ఆచారం వరకు ఒక స్పష్టమైన కనెక్షన్ కనిపిస్తోంది కదా.
సో ఒక ప్రాచీన కథ ఒక లోతైన నమ్మకంగా ఎలా మారింది, ఆ నమ్మకం ఒక ఆచారంగా ఎలా నిలబడింది అనేది మనం చూశాం. ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తుంది. కాలం ఎంత మారినా మనుషులు ఎదుర్కొనే సమస్యలు, ఆందోళనలు దాదాపు అవే. మరి వాటికి వేల ఏళ్లనాటి ఈ కథలు, ఈ నమ్మకాలు ఇప్పటికీ ఎలా సమాధానాలు, ఎలా ఓదార్పునివ్వగలుగుతున్నాయి? బహుశా ఆ కథల్లో ఏదో ఒక శాశ్వతమైన శక్తి దాగి ఉందేమో. ఏమంటారు?